దేశంలో కార్మిక వర్గ హక్కుల సాధనలో ఏఐటీయూసీది ఎనలేని కృషి ఉందని, కార్మికుల ఎజెండానే ఏఐటీయూసీ జెండా అని Singareni Collieries Workers Union AITUC కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజు, ఏఐటీయూసీ నగర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎంఏ గౌస్లు పేర్కొన్నారు. శుక్రవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటీయూసీ 106వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా Singareni Collieries Workers Union AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం వారు మాట్లాడుతూ, బొంబాయి నగరంలో 1920 అక్టోబర్ 31న ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు లాలా లజపతిరాయ్ అధ్యక్షతన All India Trade Union Congress ఏర్పడిందని, నాటి నుంచి నేటి వరకు కార్మిక వర్గ హక్కుల కోసమే కాక దేశ స్వాతంత్ర్యం కోసం అనేక పోరాటాలు చేసిందన్నారు.
ప్రియమైన కామ్రేడ్స్, 1920 అక్టోబర్ 31 నాడు బొంబాయి మహానగరంలో All India Trade Union Congress AITUC ఆవిర్భవించింది. కాంగ్రెస్ అంటే ఆనాడు ఒక సభ, ఒక సమూహం, ఒక సమీకరణ. ఆ అర్థం వచ్చేటట్టు ఆనాడు మనం ఏఐటీయూసీని స్థాపించుకున్నాం. అప్పటికింకా సిపిఐ ఆవిర్భవించలేదు. 1925లో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం జరిగింది. డిసెంబర్ 26 నాడు సిపిఐ ఆవిర్భవించింది. అయితే ఆనాడు రాజకీయాలకు అతీతంగా భారతదేశంలోని కార్మిక వర్గం ఏఐటీయూసీని ఏర్పాటు చేసుకున్నది. దీంట్లో ఆనాడు అనేక మంది స్వాతంత్ర సమరయోధులు పనిచేశారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, శ్రీపాద అమృత డాంగే, డిటి రణదివే, ఇట్లా అనేక మంది ఆనాడు కార్మికుల కోసం ఒకటే జెండా, ఒకటే ఎజెండాగా ఆనాడు పోరాటం చేశారు. ఈనాడు కార్మికులు అనుభవించే ప్రతి హక్కు 100కి 99% హక్కులు ఏఐటీయూసీ సాధించినాయి. ఆనాడు సమ్మె చేసే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు. అలాంటి హక్కుల కోసం పోరాడి సాధించుకున్నది ఏఐటీయూసీ. దానికి అనుబంధంగా ఆ 22 సంవత్సరాల తర్వాత మన సింగరేణి కాలరీస్లో విఠలరావు గారు, శేషగిరిరావు గారు, రామనాథం గారు, అనేక మంది మహానుభావులు, కుమరయ్య గారు, వీరి నాయకత్వాన్ని ఇక్కడ మన బొగ్గు గనుల్లో సంఘం ఏర్పడ్డది.
జై శ్రీరామ్.
ఆ రోజు 1917లో అక్టోబర్ విప్లవం రష్యాలో జరిగిన తర్వాత ఆ స్ఫూర్తితోటి ప్రపంచవ్యాప్తంగా సంఘాలు ఏర్పడ్డాయి. అట్లా ఇప్పటికీ 105, 106 సంవత్సరాలుగా అజేయంగా కొనసాగుతున్నది ఏఐటీయూసీ మాత్రమే. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత కొంతమంది రాజకీయాల లబ్ధి కోసం ఐఎన్టీయూసీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత సిఐటియు ఏర్పాటైంది. సిఐటి నుంచి ఇంకొకటి, రకరకాలుగా కార్మిక వర్గం చీలిపోయినప్పటికీ 105 సంవత్సరాల నుంచి ఆటంకాలు లేకుండా, అవరోధాలు ఎన్నైనా ఒడిదుడుకులు ఎన్నైనా, ఇబ్బందులు ఎన్నైనా కూడా కొనసాగుతున్నది ఏఐటీయూసీ మాత్రమే. ఈరోజు దేశవ్యాప్తంగా మనము ఏఐటీయూసీ జెండాను ఎగరవేసుకుంటున్నాం. ఏఐటీయూసీ యొక్క త్యాగధనులు పుట్టించిన ఈ జెండాని, ఈ సంఘాన్ని ముందుకు నడిపించడం కోసం ఈరోజు మనమంతా వారికి నివాళులు అర్పిస్తూ, జోహార్లు అర్పిస్తూ, భవిష్యత్తులో కార్మికుల కోసం అంకితమై పనిచేయడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మనమందరం కూడా మరొక్కసారి పునరంకితం కావడానికి ఈ ఆవిర్భావ దినోత్సవం ఉపయోగపడాలని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
105 సంవత్సరాల క్రితం భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఆంగ్లేయుల పాలన కొనసాగుతున్న నేపథ్యంలో అన్న చెప్పినట్టుగా బాంబేలో ఆవిర్భవించి అనేక మంది అసంఘటిత కార్మికులను ఏకం చేసి మరి ఆనాడు స్వాతంత్ర పోరాటానికి కూడా ఊపిరిలూదిన సంఘం ఏదైనా ఉందంటే అది ఏఐటీయూసీ మాత్రమే. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు అనేక సెక్టార్లలో కార్మిక చైతన్య పోరాటాలు నిర్వహిస్తూ ముందున్న ఏఐటీసీని మరింత ముందుకు తీసుకుపోవడానికి మనమంతా కృషి చేయాలని తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ ఆవిష్కరణ ఆవిర్భావ దినోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చిన పెద్దలకు, అదేవిధంగా మీ అందరికీ పేరు పేరున.